ఆదిశేషు చాలా అలజడితో చూశాడు. ఎవర్ని తప్పుపట్టాలో అతడికి అర్థం కావడం లేదు. నాగవిహార్ని ఆనుకునున్న ఉద్యానవనం లాంటి తోటలో పాము పుట్ట కనిపించిందంటూ పరిగెత్తుకొచ్చి చెప్పాడు తోటమాలి. నువ్వీ సంగతి ఎలా గమనించలేదు అంటూ మండిపడ్డాడు ఆదిశేషు. నా తప్పేం లేదు ఆదిశేషు. 2 నెలలపాటు మంచానబడి నా అన్న కొడుకు వీరభద్రంగాడికి అప్పగించాను కదా తోటని. మూల మొగలిపొద వెనక ఉందట. వాడు ముందు గమనించలేదంట. వారం కిందట చూసి అది అంతకు ముందే ఉందేమో అనుకున్నాడంట. నాకు చెప్పను కూడా లేదు. ఈరోజు వస్తూనే పనిలోకి దిగిన నాకు కనిపించింది. లోపల పాముల కదలికలు కూడా తెలుస్తోంది భయంగా చెప్పాడు తోటమాలి కేశవులు. చాలా పెద్ద పుట్ట? ఓ మాదిరి పుట్ట. ఆందోళన తలెత్తింది ఆదిశేషులో. అక్కడికి వెళ్ళి చూశాడు. పుట్ట, కోనలు, దాదాపు డజను కోనలు. మూడో కంటికి తెలియకుండా పెరిగిపోయిన పాము పుట్ట. ఆదిశేషులో అలజడి. అతను ఇంతకంటే పెద్ద పుట్టల్ని ఎన్నింటినో చూశాడు. నిలువెత్తు పుట్టల్ని చూశాడు. 2 నిలువెత్తు పుట్టల్ని చూశాడు. కాని ఇప్పుడు అతనిలోని అలజడి భయంతో కూడింది. ఆ తోటలో ఆ పుట్టని చూసినందువలన తలెత్తింది. ఈ బేల్తనం నీకు తెలియంది కాదు ఆదిశేషు. ఒక పుట్టతో ఆగుతుందనుకోను, పుట్టలు పుట్టలుగా పెరిగిపోతే అన్నాడు భయంగా అనుమానంగా కేశవులు. ఆదిశేషు మొహంలో ఓ భావం. ఇంతలో లోపల పాము కదిలిన చప్పుడు. ఆదిశేషు ఒళ్ళు జలదరించింది. నాకు ఏదోగా ఉంది ఆదిశేషు అంటున్నాడు కేశవులు. ఏం చేద్దాం? ఏం చెయ్యాలి? ఎవర్ని తప్పుపట్టాలో ఆదిశేషుకు అర్థం కాలేదు. తప్పు కేశవులది కాదు. ఈ పుట్టని ఉంచాలా తీయాలా? తీయచ్చా? ఈ ప్రశ్నకి సమాధానం ఆదిశేషు దగ్గర లేదు. రాజుబాబుకి ఫోన్ చెయ్యాలి. పెరట్లో పుట్టని ఎలా ఉంచుకోవడం? పక్కలో పాముని ఎలా పెట్టుకోవడం? ఏం చేద్దామంటావు ఆదిశేషు? ఆందోళనతో ఏమీ తోచనట్టు అడిగాడు కేశవులు. రాత్రికి రాజుబాబుకి ఫోన్ చేసి మాట్లాడతాను చెప్పి కదిలిపోయాడు. ఈ వార్త నిమిషాల్లో నాగవిహార్లోనూ బయట తెలిసిపోయింది. అంతా వింతగా దీని గురించే చెప్పుకోవడం మొదలుపెట్టారు. విధి వైపరీత్యం కాకపోతే నాగవిహార్లో పాము పుట్టేమిటి? దేవతా సర్పపు పుట్టేమో అది. ఏం చేస్తారు? ఆ పుట్టని తవ్వేస్తారా? మళ్ళీ అలాంటి పొరపాటు చేస్తారంటావా? జమీందారు గారి అబ్బాయికి నాగుల మీద చాలా విశ్వాసం అంట కదా ఇప్పుడు. విశ్వాసమో భయమో ఎవరికి తెలుసు? మళ్ళీ నాగపంచం వస్తోంది కదా, ఏమవుతుందో? ఇలా బయట మాట్లాడుకుంటుంటే మన తోటలో పాము పుట్ట నాగవిహార్లోని వాళ్ళు విస్తుపోయారు. నాగవిహార్లో నాగనామధేయులు ఎందరైనా ఉండొచ్చు గాని పాము పుట్టలు బయలుదేరితేలా? జోక్ చేశాడు నాగేంద్ర. ఆదిశేషు చాలా ఆలోచనగానే ఉన్నాడు. ఓసారి పెద్దమ్మగారితో మాట్లాడి చూడరాదు ఆదిశేషు, కేశవులు చెప్పాడు. ఆదిశేషు బయలుదేరాడు.
ఊరి చివర నాగవిహారుంటే ఊరికి రెండవ చివర ఉంది ఆ ఇల్లు. పాతకాలంనాటి పెద్ద భవంతి. ఆదిశేషు వెళ్ళి లోపలికి కబురు పంపాడు తానొచ్చినట్టు. 10 నిమిషాల తర్వాత లోపల నుంచి పిలుపొచ్చింది. విశాలమైన గదిలో చాప మీద కూర్చుంది ఆ వృద్ధురాలు. 80 ఏళ్ల వయసులోనూ కాంతివంతమైన బక్కపల్చని శరీరం, వెండిపోగుల్లాంటి జుట్టు, నుదుట విభూది బొట్టుతో ఎప్పుడూ పెదవుల మీద కదలాడే చిరునవ్వుతో చూడగానే చేతులెత్తి నమస్కరించాలనే భావాన్ని రేకెత్తించే ఆవిడ రాజప్రహ్లాద పెద్దమ్మగారవుతుంది. పేరు నాగవల్లీదేవి. కాని అందరికీ ఆవిడ పెద్దమ్మ. నాగవిహార్లో ఉండడం ఇష్టంలేని ఆవిడ తన బంధువుల స్త్రీని తోడించుకుని ఇద్దరు నౌకర్లతో అక్కడుంటోంది. బావున్నావా ఆదిశేషు, ఆరోగ్యం ఎలా ఉందయ్యా అంటూ పలకరించింది ఆవిడ. నా ఆరోగ్యానికేం డోకా పెద్దమ్మ, రాయలాంటి బండ మనిషిని కదూ అంటూ ఆవిడికి ఎదురుగా పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు ఆదిశేషు. మన వాళ్లంతా బావున్నారా? రాజప్రహ్లాద నుంచి ఏదైనా కబురొచ్చిందా అడిగింది. అంతా బావున్నారు. రాజుబాబుకి ఫోన్ చేయాలని నేనే అనుకుంటున్నా. దానికి ముందు మిమ్మల్ని కలిసిపోవాలని వచ్చాను చెప్పాడు. ఇంతలో నౌకరు 2 గ్లాసుల్లో పాలు తెచ్చి ఆవిడకో గ్లాసు, ఆదిశేషుకో గ్లాసు ఇచ్చి వెళ్ళాడు. అప్పటిదాకా ఒత్తులు చేసుకుంటున్న ఆవిడ వాటిని చందనపెట్టెలో సర్దేసి పాలు తీసుకుంది. ఆవిడ ఉదయం పూట ఆహారం గ్లాసు పాలు మాత్రమే. చెప్పు ఆదిశేషు అందావిడ. అప్పుడప్పుడు పొలాల్లో పంటల విషయాలు ఆవిడతో చర్చించడం ఆదిశేషుకు అలవాటే. నాగవిహార తోటలో నాగుల పుట్ట తయారైంది పెద్దమ్మ చెప్పాడు ఆదిశేషు. నోటి దగ్గరికి వెళ్లబోయిన పాలగ్లాసు కిందకొచ్చేసింది. పాంపుట్ట అందావిడ. అవును, కేశవులు ఈ ఉదయమే చూశాడు, వివరంగా చెప్పాడు. చెప్పి నాకేం చెయ్యాలో పాలుపోవడం లేదు అన్నాడు. ఆవిడ నిశ్శబ్దంగా ఆలోచిస్తుండిపోయింది. ఆదిశేషు ఆవిడ ఏం చెబుతుందోనని ఎదురు చూస్తుండిపోయాడు. 10 నిమిషాల తర్వాత ఆ పుట్టని అక్కడి నుంచి తొలగించడం మంచిదేమనిపిస్తోంది ఆదిశేషు అందావిడ. నాకు అదే అనిపిస్తోందమ్మా చప్పునన్నాడు ఆదిశేషు. పెద్దమ్మ ఇలా అందని ప్రహ్లాదకి చెప్పు. కానీ ఊళ్ళో వాళ్ళు సందేహంగా ఆగిపోయాడు. ఒకళ్ళని పట్టించుకుంటే మన ఇబ్బందులు తీరవు ఆదిశేషు. 1కి 4 పుట్లయితే వెనకటి సమస్యలొస్తాయేమో. అవును, నీకెలాంటి భయమూ లేదు కదా? అలాంటిదేమీ లేదు పెద్దమ్మ. రాజుబాబు ఏమంటారో చూడాలి. అండానికేముంది, సమస్యని మొగ్గలోనే తుంచేయాలి కదా అంటూ పాలగ్లాసు అందుకుంది. ఖాళీ గ్లాసు అక్కడుంచి రేపు ఉదయం నేను రావడమో విషయం చెప్పి పంపడమో చేస్తాను అంటూ లేచాడు ఆదిశేషు. మంచిది ఆదిశేషు, పుట్టని తవ్వేటప్పుడు కొద్దిగా జాగ్రత్త పడండి. అలాగే, ఒకటే పుట్ట కదా. ఇలా అంటున్నప్పుడు ఆదిశేషు మనసులోనూ నాగవల్లీదేవి మనసులోనూ ఓ విషయం ఇంకో దృశ్యం కదలాడుతూనే ఉంది. గుర్తు చేసుకోవడానికి కూడా ఇష్టపడని అంశం అది. ఆ రాత్రి 9 దాటిన తర్వాత ఆదిశేషు రాజప్రహ్లాదతో ఫోన్లో మాట్లాడాడు. విషయం విని రాజప్రహ్లాద చాలా ఆశ్చర్యపోయాడు. పుట్ట మంతోటలోనా అన్నాడు నమ్మలేనట్టు. అవును రాజాబాబు.
2 నెలల పాటు కేశవులు లేకపోయేసరికి అంత పెద్ద పుట్ట తయారైపోతే ఏమిటి పరిస్థితి అన్నాడు. లోపల పాముందా? ఉంది, అలికిడి తెలుస్తోంది. ఒకటేనా? అంతులేని ఆసక్తి. ఇంకా తెలీదు, దాదాపు డజను కోసులున్నాయి పుట్టకి. నాగుపాము ఉండుంటుందంటావా? అయ్యుంటుంది. పాములు గోధుమవన్నీ నాగేనా, లేక తెల్లనాగో నల్లనాగో ఉండే అవకాశం ఉంటుందా? రాజప్రహ్లాద ధోరణికి ఆదిశేషు ఆశ్చర్యపోయాడు. అదంతా ఎందుకులే, ఆ పుట్ట అక్కడ కనిపించడం నన్ను చాలా ఆందోళనకి గురిచేసింది. దాన్నేం చెయ్యాలని ఇప్పుడు ఇదే ప్రశ్న, అందుకే ఇప్పుడు నీకు ఫోన్ చేసింది చెప్పాడు. ఏం చెయ్యాలని? మిగతా వాళ్ళకైతే పూజలు పునస్కారాలు చేయవలసి ఉంటుంది. పూజలు పునస్కారాలు అవసరం లేదు అన్నాడు రాజప్రహ్లాద. ఏం చెయ్యాలో చెప్పు. దాన్నలా ఉంచేయండి అన్నాడు రాజప్రహ్లాద. ఇలాంటి జవాబు వస్తుందన్న అనుమానం ఆదిశేషులో ఏమూల ఉండనే ఉంది. ఉంచేయాలనా అన్నాడు అయినా ఆశ్చర్యంతో. తప్పదు కదా, అయినా వెనకటి అనుభవాన్ని మరిచిపోయావా? కావచ్చునయ్యా, పెరట్లో పాముతో సహవాసం ఎలా చేయడం? ఒక పుట్టే కాబట్టి పామును పట్టించేసి తవ్విస్తే సరి, ఆ పాములవాడు దాన్నెక్కడో ఆడించుకుంటాడు చెప్పాడు. ఊరంతా తెలియకముందే ఆ పని చేయించేస్తాను. పెద్దమ్మగారి అభిప్రాయం కూడా ఇదే, తన మాటగా చెప్పమన్నారు కూడా చెప్పాడు. ఓ 4 క్షణాల పాటు మౌనంగా ఉన్న రాజప్రహ్లాద్ అన్నాడు. మనం కష్టపడి నిర్మించుకున్న ఇంటిని ఎవరో కోల్దోస్తే మన మానసిక పరిస్థితి ఏమిటి ఆదిశేషు? అది ఇది ఒకటే ఎలా అవుతుంది రాజాబాబు? ఎందుకు కాదు? పక్షిగూడు చిన్న పిల్లవాడు పడగొడితే పాపం అని మందలిస్తామే అన్నాడు. అయితే ఇదిప్పుడు పాపమంటావా? ఆశ్చర్యంతో కూడిన విసుగుతో అన్నాడు. అలా అండం లేదు, ఉన్నదలా వదిలేయమంటున్నాను. ఎలా వదలమంటావు? వదిలితే ఇంకా వైపు ఎవరూ వెళ్లరు, తోట పాడుపడుతుంది. ఆ కాలతత్వం నీకు తెలియంది కాదు. పుట్ట మీద పుట్ట పెరిగి పాములకి నివాసమైందంటే వెనకటి పరిస్థితి. నాగవిహార్లో ఒక్కరూ ఉండరు. ఆదిశేషు నచ్చజెబుతున్నట్టన్నాడు. కేశవులు పరిగెత్తుకొచ్చాడు. ఆదిశేషు, ఆ పుట్టలో ఉంది నల్లనాగు, బాగా పెద్దది. ఒక కోల నుంచి బయటకొచ్చి రెండో కోల నుంచి లోపలికి వెళ్లడం నా కళ్ళారా చూశాను. నా కాళ్ళు చేతులు ఆడ్డం లేదు చెప్పాడు. నల్లనాగు గొణిగాడు ఆదిశేషు. అతడి కళ్ల ముందు ఓత్కరిస్తూ పడగవిప్పి వీరంగం వాడుతున్న నల్లనాగు. ఆదిశేషు శరీరం జలదరించింది. నల్లనాగా? అవతల నుంచి రాజప్రహ్లాద అంటున్నాడు. అవును, పుట్టలో ఉంది పెద్ద నల్లనాగట, కేశవులి కంటబడింది. తొందరపడి ఆ పుట్టను తవ్వద్దు ఆదిశేషు, నాకయోమయంగా ఉంది. ఇక ఆ వైపు ఎవరూ వెళ్ళరయ్యా అన్నాడు ఆదిశేషు. పాములు అనుకునేంత చెడ్డవి కావు. వాటి జోలికి వెళ్ళనంతకాలం మన జోలికి రావు. పైగా మనిషిని చూస్తే తప్పుకుపోతాయి. మనిషే దాని శత్రువుగా మారి దాని శత్రువుని చేసుకుంటున్నాడు చెప్పాడు. ఈ వేదాంతం ఆదిశేషుకి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. దాన్ని తవ్వించొద్దంటావు?
తొందరపడి ఆ పని చెయ్యొద్దు. నీ ఇష్టం, ఉంటాం అయిష్టంతో చెప్పాడు. తర్వాత ఏమిటి పరిస్థితి అయోమయంగా అన్నాడు కేశవులు. ఆదిశేషు దగ్గర సమాధానం లేదు. ఆ మర్నాడు వెళ్లి నాగవల్లీదేవిని కలిశాడు. విషయం చెప్పాడు. ఒక్కోసారి మనిషి బుర్ర పనిచేయడం మానేస్తుంది. మంచి చెప్పినా నచ్చదు. సమస్యని పెంచుకుంటూ పోతాడు. మనం చేయగలిగిందేముంది? ఊరుకోవడం లేదా తన ప్రమేయం లేకుండా పుట్టని తీయించేయడం అంతే. నీకిష్టమైతే ఈ రెండో పద్ధతిని ఆచరించు. తెలియకుండా తన ఇష్టానికి విరుద్ధంగా చేయడం నాకిష్టం లేదమ్మా అన్నాడు ఆదిశేషు అయిష్టంతో. అయితే చూస్తూ ఊరుకోవడమే చెప్పింది ఆవిడ. అంతకంటే గత్యంతరం కనిపించలేదు ఆదిశేషుకి. పరధ్యాసగా కదిలిపోయాడు. వాళ్ల ఆచూకీ మళ్లీ తెలియనేలేదు. ఈ రోజుకి గంధర్వ మరణించి సరిగ్గా వారం అన్నాడు గురుడు. రాజప్రహ్లాద కదలికలు సైతం మామూలుగానే ఉన్నాయి. అవునవును, సంజన విషయంలోనూ నువ్వు ప్రోగ్రెస్ సంపాదించలేకపోయావు సానుభూతితో చెప్పాడు గురుడు. హత్యకి గురైన గురుదేవ్ కొడుకు రమేష్ చేతి మీద జంట సర్పాలకు అర్థం ఎవరూ చెప్పలేకపోయారు. చివరికి గురుదేవ్ సైతం. ఈ కాలం పిల్లల ఫ్యాషన్లకి వెర్రి పోకళ్లకి అర్థం అంతరార్థం ఏముంటుంది? అలాంటిదే కావచ్చు ఆ పచ్చబొట్టు. ఇంకా దుఃఖం నుంచి కోలుకోని గురుదేవ్ నిర్లిప్తంగా చెప్పాడు. రమేష్ హత్యకి కారకుల్ని హంతకుల్ని పోలీసులు ఇంకా తెలుసుకోనేలేదు. తన అనుమానాల్ని గురుదేవ్ వివరించే ప్రయత్నాన్ని విరమించుకున్నాడతను. పోయిన కొడుకు తిరిగి రాడన్న వేదాంత ధోరణిలో ఉన్నాడు గురుదేవ్. రాజప్రహ్లాద ఈరోజు బొంబాయి బయలుదేరి వెళుతున్నాడు గురుడు చెప్పాడు. లేదు, ఆ ప్రయాణం క్యాన్సిల్ అయింది. ఎందుకని? రాజప్రహ్లాద ఆరోగ్యం బావలేదన్న కారణాన 2 రోజుల పాటు బెడ్ రెస్ట్ తీసుకోనున్నాడు. ఈ 2 రోజులు ఆ ఇంటికి వచ్చే వెళ్లే వారి మీద, ఫోన్ కాల్స్ మీద ఓ కన్ను వేసుంచితే ఏదైనా రహస్యం తెలియొచ్చేమో. ఇదొక మంచి అవకాశం కావచ్చు ఆశగా అన్నాడు గురుడు. అప్పుడు అక్కడున్న రెడ్ కలర్ టెలిఫోన్ మోగింది. దాన్ని అందుకున్నాడు గురుడు. బాస్ చెప్పాడు కొంత కంగారుతో. మధుకర్ వెళ్ళి చప్పున అందుకున్నాడు మాయ. అవతల నుంచి వినిపించిన మాటలతో అతడి మొహంలో వేగంగా రంగులు మారాయి. ఆందోళన మొహం నిండా అయిపోయింది. ఫోన్ పెట్టేసి, నరేన్ ఊరేసుకుని చచ్చిపోయాడట ఈ ఉదయం మధుకర్ ఫోన్ చేశాడు. అది గెస్ట్ హౌస్లో కాదు, అక్కడి దగ్గరలో ఉన్న పాడుబడిన సత్రంలో. ఈ ఉదయం చచ్చిపోయే ముందు కూడా హుషారుగానే మాట్లాడాడట. తెల్లనాగుని చూసిన విషయం 4 రోజుల క్రితం బయటపెట్టాడట. ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పటికి నమ్మకం చిక్కింది మధుకర్కి. ఇది హత్యనంటాడు. తను వెళ్ళిపోయి ఎక్కడైనా తలదాచుకుంటానంటున్నాడు చెప్పి దీర్ఘంగా నిశ్వసించాడు. ఎప్పుడూ ఎదుటి మనిషి మాటల్లో విశ్వాసం ఉంచాలి అనేం లేదు. అలాగే మధుకర్ మాయ ఊహిస్తున్న ప్రమాదాన్ని అంత పట్టించుకోలేదు. పూర్తి వివరాలు చెప్పడం మాయకిష్టం లేకపోయింది. మధుకర్ మరో విషయం చెప్పాడు. రాజుని కలవడానికి వెళ్ళినప్పుడు తెలిసిందట ఆ విషయం. ఆ రోజు గెస్ట్ హౌస్కొచ్చిన వ్యక్తి పేరు రాజప్రహ్లాద అని తెలిసిందట. అతడికి గంధర్వ మేనకోళ్లన్న విషయం అబద్ధం కాదు, నిజమే. కాకపోతే గంధర్వ తండ్రి రవీంద్ర చౌదరికి రాజప్రహ్లాదికి మధ్య మాటలన్నవే చాలా కాలంగా లేవు. ఈ విషయాలన్నీ రాజు ద్వారా తెలిసాయి మధుకర్కి.
ఆ కథేంటో కనుక్కుని రానా? వెళ్ళు చెప్పాడు. అతడికి విసుగ్గానూ చిరాగ్గానూ ఉంది. జంట సర్పాకారపు గేటును చూస్తుంటే అతడికి కోపంగా ఉంది, కసిగానూ ఉంది. అవతల వాళ్లు ఏ విషయం, ఏ క్లూ అందకుండా ఎంత జాగ్రత్తలు తీసుకున్నారో అర్థమవుతోంది. రమేష్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఏ ఒక్కరికి అతడి చేతి మీద పచ్చబొట్టు గురించి ఏమాత్రం తెలీదు. ఏదో మోజుకొద్దీ వేయించుకుని ఉంటాడు అని అభిప్రాయపడ్డారు అతని తండ్రిలాగే. చాలామంది అతని తండ్రిని మానసికంగా దెబ్బతీసి బిజినెస్ పరమైన పోటీ నుంచి తప్పించడం కోసం ఈ హత్య జరిగుండొచ్చని భావిస్తున్నారు. అతడి ఫ్రెండ్ సర్కిల్లో రాజస్థానీ యువకుడు వాచ్మెన్ చెప్పిన పోలికలతో ఉన్న 40 ఏళ్ల వ్యక్తి ఎవరో ఎవరూ చెప్పలేకపోయారు. అతడు ఆలోచిస్తూ బాల్కనీలోకొచ్చాడు. రాజప్రహ్లాద ఇంటి ముందు పోర్టికోలో ఓ 4 కార్లు ఆగున్నాయి. లోపల్నుంచి గలగలమంటూ కేరింతలతో సుమారు 15 మంది 18-25 మధ్య వయసున్న యువతీయువకులొచ్చి సందడిగా కార్లలో ఎక్కారు. చివరిగా సంజన, నాగబుజ్జి వచ్చారు. సంజన, నాగబుజ్జి, ఓ యువకుడు, ఇద్దరు యువతులు సంజన కారులో ఎక్కారు. అన్ని వెహికల్స్ బయలుదేరిపోయాయి. ఏదో పిక్నిక్ అయి ఉండొచ్చు అనుకున్నాడతను. ఇంతదాకా రాజప్రహ్లాద ఫోన్ కాల్స్ ట్రాప్ చేసినందువల్ల ఎలాంటి ప్రయోజనమూ చేకూరలేదు. ఆ ముందు రోజు జరిగిన ఒకానొక నిర్ణయం. సర్పిణి నాగరాజుని కలిసింది. ఓ ఇరానీ రెస్టారెంట్లో కలిశారు ఇద్దరు. నాగా, రెండో బలికి ముహూర్తం సిద్ధం చేశాడు నాగసిద్ధి చెప్పింది. రేపు రాత్రికి. అవును. ఎవరు? నవ్వి రవీంద్ర చౌదరా చెప్పింది. గంధర్వ తండ్రా? అవును. సర్పిణి, ఓ విషయం చెప్తావా? అడుగు నాగు. అతడి చేతిని రెండు చేతుల్లోకి తీసుకుంటూ చెప్పింది. బేరర్ కాఫీ తెస్తూ కనిపించాడు. అతడామె చేతుల్లోంచి తన చేతిని మెల్లగా విడిపించేసుకున్నాడు. సర్పిణి అతణ్ణే తదేకంగా చూస్తోంది. అతడి మొహంలోని పురుష సౌందర్యం ఆమెను విపరీతంగా ఆకర్షిస్తోంది. నిన్న కూతురు, నేడు తండ్రి అంటే నాగసిద్ధికి వ్యక్తిగతమైన వైరం అనిపిస్తోంది, అవునా? సర్పిణి మాట్లాడలేదు. ఒక ఆశయసిద్ధి కోసం మహాయజ్ఞం లాంటిది ప్రారంభించినప్పుడు వ్యక్తిగతమైన ద్వేషాలను విస్మరించకపోవడం తప్పు కాదా? అది నాగసిద్ధిలాంటి జ్ఞాని. సర్పిణి మొహంలో అయిష్టం. మాట్లాడు సర్పిణి. ఇది మనకెంతమాత్రం సంబంధం లేని విషయం. ఎలా అవుతుంది? మనం దేనికి కట్టుబడ్డాం? దేన్ని ఆశించి నాగదేవతని ఆరాధిస్తున్నాం? అలాంటప్పుడు సొంత పగ ప్రతీకారాలు అన్నవి దరిచేరరాదు కదా. నేనిప్పుడు ఇలా ఆలోచించలేదు అందామే అదే అయిష్టంతో. ఇప్పుడు ఆలోచించు. ఆలోచించాల్సిన అవసరం నాకు కనిపించడం లేదు. అంతా చక్కబెట్టే నాగసిద్ధుండగా రిస్క్ దేనికి? ఆయన చెప్పిందే వేదం నాకు. అది మంచి కాకపోతే? గురుదేవుడు చెప్పిన ప్రతీదీ నాకు మంచే నాగు. ఈ ప్రస్తావన వదిలే, రేపటి కార్యక్రమాన్ని గురించి ఆలోచించు అందామే అసహనంగా. నాగరాజు వదలకుండా, వీళ్లంతా ఆయన వ్యక్తిగతమైన శత్రువులని నీకు తెలుసా? అడిగాడు. నేను ఆలోచించను.
నా మాట విన్నాక అయినా నిజమనిపించడం లేదా? కావచ్చు అందామె విసుగుతో. అలాంటప్పుడు ఆయన్ని ప్రశ్నించొచ్చుగా. నాగు! కోపంతో అంది సర్పిణి. ఆమె మొహం కందిపోయింది ఎర్రగా. కళ్ళు నీలిరంగుని మార్చుకున్నాయి, ఎర్రబడ్డాయి. నాకెందుకో ఈ ధోరణి సరైందనిపించడం లేదు. నువ్వేమేననుకో. అతళ్ళో నాగసిద్ధి పట్ల ఏర్పడిన అసంతృప్తి ఇలా వ్యతిరేకతగా మారి బయటపడుతోంది. లీవ్ the topic, మన కర్తవ్యాన్ని గురించి ఆలోచించు, తీవ్రమైన కంఠంతో అంది సర్పిణి. ఇంకతను మాట్లాడలేదు. అంతకుమించి మాట్లాడరాదు. ఈ మాటలు నాగసిద్ధి దాకా వెళ్లరాదు. మాట్లాడకుండా కాఫీ సిప్ చేస్తోన్న సర్పిణి మొహంలో ఎంత దాచుకోవాలన్నా దాగని ఆగ్రహం. దాచుకోవాలన్న ప్రయత్నం ఎందుకు? ఇదే ఇంకొకరిలా మాట్లాడుంటే సర్పిణి తోకతొక్కిన తాచులా ఇక్కడి నుండి కదిలిపోయి ఉండేదా? అవును, సరాసరి నాగసిద్ధి దగ్గరికి వెళ్ళుండేదేమో. ఇప్పుడెందుకు వెళ్ళలేదు? ఈ ఆలోచన, ఆ ప్రశ్నలకి లభించిన జవాబు అతన్ని చాలా ఆనందపెట్టగా జేబులోంచి ఓ పెన్ను తీసి అరచేతి మీద గీయసాగాడు. ఏంటి? ఆసక్తితో అడిగింది సర్పిణి. చూపించాడతను. రెండు పెదవుల బొమ్మని గీశాడతను. స్త్రీ పెదవులు. ఏంటి? అర్థం కాకడిగింది. తెలీదా? పెదవులు అమ్మాయివి. అవును, నా ప్రియురాలివి అంటూ ఆ పెదవుల బొమ్మ మీద తన అరచేతిని ముద్దు పెట్టుకున్నాడు. సర్పిణి మొహంలో రంగులు మారాయి. ఎవరా అమ్మాయి? తన్ని ముట్టుకోరాదు, ముద్దు పెట్టుకోరాదు, మనసు తెలపరాదు, ఏం చేయను చెప్పాడు. సర్పిణి లేతమొహం ఎర్రగా కందిపోయింది. అతడి భావం అర్థమైంది. ఏం అంది తెలియనట్టు నటిస్తూ. వ్రతభంగం అవుతుంది. మనసు తెలపొచ్చుగా. తన మనసు నాకు తెలియకపోతేగా. ఏం తెలిసేమిటి? అది నా మీదే లగ్నమై ఉందని. సర్పిణి బుగ్గల్లో సిగ్గు. చాలా ఓపిక పట్టాలి నాకు, కనీసం నాగపంచమి దాటేవరకైనా చెప్పింది. అందుకే ఈ తిప్పలు అంటూ అరచేతి మీద ముద్దు పెట్టుకున్నాడు మళ్ళీ. సర్పిణి సిగ్గుతో అతడి వైపు సూటిగా చూడలేకపోయింది. ఇంతవరకు చాలు అనుకున్నాడతను. 2 నిమిషాల తర్వాత సర్పిణి అడిగింది. ఆకాష్ పోలీసులకు చిక్కుపోయాడని తెలుసా? అడిగింది. ఉలిక్కిపడి చూశాడు. ఏంటి? అవును, నాగసిద్ధి అతన్ని విడిపించే ప్రయత్నంలో ఉన్నాడు చెప్పింది. ఎలా? నాకు వివరాలు తెలియవు, అంతా గురుదేవుడు చూసుకుంటాడు కదా. సొంత బుర్రతో కొంత ఆలోచించాలి సర్పిణి, లేకపోతే ఇలా సర్పిణిలా జీవించడం కూడా కష్టం అనుకున్నాడతను. సర్పిణి చాలా తెలివైందని అతడికి తెలుసు. నాగసిద్ధి ఆనతిని జవదాటదు. అందుకే ఈ మహాకార్యాన్ని ఆమె భుజస్కంధాల మీద మోపాడతడు. ఆమె రెండో బలహీనత ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. అది బలహీనతేనా? ఈ సంగతి తెలుసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి.
ఈ సంగతి నాకు తెలియజేసుంటే బావుండేదని ఆయన కనిపించలేదా? అసంతృప్తితో అడిగాడు. నాకు తెలియదు, నేనతని గురించి పెద్దగా ఆలోచించలేదు అంది. ఎప్పుడు జరిగిందిది? 2 గంటల క్రితం. మన వాళ్లందరికీ హెచ్చరికలు వెళ్ళాయి. నీకు అవసరం లేదు కదా. నాగదేవత సహాయంతో ఆకాష్ని తప్పించాలి అన్నది నాగసిద్ధి ఆలోచనలా ఉంది చెప్పింది. అతడు ఆలోచనలో పడిపోయాడు. ఆకాష్ నాగదేవత ఆరాధకుడు, ప్రత్యేక నాగ సమాజం కోసం ఎదురుచూస్తున్నవాడు, పైగా మంచివాడు. అయితే అతనిలో నాగరాజుకి నచ్చని తనం ఒకటే, సర్పిణ్ణి కోరుకోవడం. నాగో, రేపు మనం ఎలా రవిచంద్ర చౌదరి దగ్గరికి ప్రవేశించబోతున్నామంటే అంటూ ఆమె చెప్పడం ప్రారంభించింది. ఈసారి నాగరాజు శ్రద్ధగా వినసాగాడు. 35 నిమిషాల పాటు ఆమె వివరంగా వివరించింది. దానిమీద అతడు ఓ 10 నిమిషాల పాటు చర్చించాడు. ఆ తర్వాత ఇద్దరూ ఆ ఇరానీ రెస్టారెంట్లోంచి బయటకొచ్చి ఓ షాపులోని టెలిఫోన్ ద్వారా రవిచంద్ర చౌదరి ఇంటికి ఫోన్ చేశారు. ఎవరో ఎత్తారు. చౌదరి సాబ్ ఉన్నారా? ఎవరు? మృత్యువుని, నాగదేవత రూపంలో ఉన్న మృత్యువుని చెప్పి లైన్ కట్ చేసింది సర్పిణి. అతడి వైపు చూసి నవ్వింది. ఏదో అన్నాడు నాగరాజు. అయితే మన అదృష్టవశాత్తు ఆ కాల్ని రిసీవ్ చేసుకుంది రవీంద్ర చౌదరి యొక్క మతిలేని మేనల్లుడు. ఈ మాటలు రవిచంద్ర చౌదరి దాకా వెళ్ళనేలేదప్పుడు.